ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలో ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు జరిగే యాభై ఒకటవ జిల్లాల జూనియర్ బాల బాలికల కబడ్డీ టోర్నీకి విశాఖ జిల్లా టీంను ఎంపిక చేశారు ఈ మేరకు పెదగంటియాడ సమీపం గంగవరం క్రీడా మైదానంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా నలుమూలల నుండి వచ్చిన సుమారు నూట ఇరవై మంది క్రీడాకారుల్లో బాలర నుండి పద్దెనిమిది మందిని బాలికల నుండి పదహారు మందిని ఎంపిక చేశారు వీరికి ఐదు రోజుల పాటు శిక్షణ ఇచ్చి టీంకు కావలసిన రెండు విభాగాల నుండి చెరో పద్నాలుగు మందిని ఎంపిక చేస్తామని జిల్లా అధ్యక్షులు వి కృష్ణ తెలిపారు కార్యక్రమంలో సహాయ కార్యదర్శి సి హెచ్ గోవింద్ ఉపాధ్యక్షులు ఎన్ రమణారెడ్డి సీనియర్ కబడ్డీ క్రీడాకారులు ఊరుకోటి కనకరాజు బడి చిన్నారావు శివ కుమార్ బడి లక్ష్మణారావు నొల్లితేజ తదితరులు పాల్గొన్నారు సెవెంటీ మెంబర్స్ బాయ్స్ ట్వంటీ మెంబర్స్ వరకు మంచి టీమ్ తీసుకుని వెళ్ళి ఆ ఇంటర్ డిస్ట్రిక్ట్ లో కూడా మేము ప్లేస్ కోవడానికి చేస్తుంది ప్రజెంట్ కబడ్డీ అయితే బాగుంది కొంచెం డిస్టర్బ్స్ కొంచెం డిస్టర్బ్గా ఉంది కొన్ని కొన్ని లో కొన్ని ఇది మాలన్నా కానీ వాటి గురించి కన్నా మేము ప్లేయర్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం ఈ ప్లేయర్స్ ఆడితే ఒకళ్ళు ఏమంటారు ఈ సర్టిఫికేట్స్ వాల్యూ లేవు అని అంటారు యాక్చువల్ గా మొన్న ఈ మధ్య షాఫ్ ఇది జరిగింది అక్కడ షాఫ్ లో కూడా ఈ శ్రీకాంత్ గారు అనే డయాస్ మీద పిలిచారు అలాగే ప్రో కబడ్డీ జరిగింది అక్కడ కూడా వీళ్ళనే పిలిచారు నేషనల్స్ లో కూడా ఏకేఫ్పై వీళ్ళకే ఎక్కువ అవకాశం వస్తుంది ఈ మధ్య బీచ్ కబడ్డీ నేషనల్స్ కూడా వీళ్ళు కండక్ట్ చేశారు మేము అక్కడ వేరే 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 ఆలోచించట్లేదండి మనం ఏంటంటే మన ప్లేయర్స్ ఆడాలి నేషనల్స్ ఆడాలి ఆ నేషనల్ అక్పెక్ట్ తో వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలనే ఆలోచనతో మేము కబడ్డీ ఎంటర్టైన్ చేస్తున్నాం మాకొతే రియల్ గా ఆ రాజకీయాలతో మాకు సంబంధం లేదు మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్లేయర్స్ బాగుండాలి ఈ ప్లేయర్స్ ఆడాలి వాళ్ళకి మంచి అవకాశాలు రావాలి అనే సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం మాకు ఎవరి మీద ఎటువంటి కోపం కానీ ఎటువంటి ఇది కానీ లేదు మాకు అందరూ కావాలి అందరితో కలిసి వెళ్తానికి మేము ప్రయత్నిస్తాం చేస్తారు యాక్చువల్ గా పద్దెనిమిది మందిని తీస్తాం బాయ్స్ ని అలాగే పదహారు మంది గర్ల్స్ ని తీస్తాం మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత క్యాంపు పెట్టి మళ్ళీ ఫైనల్ సెలక్షన్ తీసి జూనియర్స్ యాభై ఒకటవ అంతర్ జిల్లాల స్టేట్ మీటు గొల్లపూడి కృష్ణా జిల్లాలో జరుగుతుంది దానికి సన్నద్ధంగా ఈరోజు సెలక్షన్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే మీకు చెప్ మేము చెప్పుకునేది పిల్లల్ని కొంతమంది తప్పుదారి పట్టేస్తున్నారండి పత్రికా ప్రాఖల ఇచ్చి సెలెక్షన్స్ వెళ్ళొచ్చి ఇలా చెప్తున్నారు అది అలాంటి వాళ్ళకి కౌంటర్గా మేము చెప్పేది ఏంటంటే అమెచూర్ కబడ్డీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా దానికి అనుబంధంగా రాష్ట్రంలో రాష్ట్ర కార్యవర్గం చల్లమంచులు శ్రీకాంత్ గారు ప్రెసిడెంట్ గారు ప్రభావతి గారు స్టేట్ కమిటీ దానికి అనుబంధంగా ఇక్కడ మా జిల్లా అసోసియేషన్ ఈ మంచి కార్యక్రమం నిర్వహించేటప్పుడు దీన్ని చదగొట్టడానికి కొంతమంది కొన్ని పత్రికలకు రకరకాలుగా ప్రకటించే పిల్లలకి అయోమయం చేస్తున్నారు అది అలాంటి వారికి ఇది అది చేయకూడదు అనేది మా మనవి ఎందుకంటే పిల్లలకి భవిష్యత్తు వాళ్ళు ఆడే ఆటను బట్టి వాళ్ళకి వచ్చే సర్టిఫికేట్స్ వాళ్ళు వాల్యూబుల్ గా భావించి వాళ్ళ ఫ్యూచర్ నిర్మించుకోవడానికి అదొక అవకాశం దాన్ని ఆ తప్పుగారు పట్టేస్తున్నారు అలాగే ఈ మనం శ్రీరాశ స్టేషన్ వరకు తీసుకుంటే స్పోర్ట్స్ ఎంత బాగా కబడ్డీని ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అండి శ్రీకాంత్ గారు ఒక గత ఎనిమిది నెలల కిందటే బీచ్ కబడ్డీ బీచ్ నేషనల్స్ అయిందండి కృష్ణా జిల్లా మంచిలిపట్నంలో అందులో ఆంధ్ర గోల్డ్ మెడల్ కొట్టింది అంటే అంతకు ముందు ఆంధ్ర టీం అనేది ఎక్కడో ఉండేది క్వార్టర్ వెళ్ళడం కూడా కష్టం అలాంటి పరిస్థితుల్లో కూడా శ్రీకాంత్ గారు వచ్చిన తర్వాత గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది ఆ తర్వాత ఆ తర్వాత కేలో ఇండియా సెమీఫైనల్ ఆడడం జరిగిందండి ఆ తర్వాత మళ్ళీ యువ సిరీస్ అని విజయవాడలో యువ సిరీస్ కోసం సెలక్షన్ ట్రయల్స్ పెడితే సుమారు ఎనిమిది వందల మంది వచ్చారు ఎనిమిది వందల మందికి భోజనాలు ఇవన్నీ ఏర్పాట్లు చేసి ఎనిమిది టీములు చేసి యువ సిరీస్ నిర్వహించడం జరిగింది ఆ యువ సిరీస్ నిర్వహించడం వల్ల జరుగుతున్నటువంటి ప్రో కబడ్డీకి అందులో ఉన్నటువంటి ప్రాణ్యత గల క్రీడా క్రీడాకారులను తీసుకుని అటువంటి వాళ్ళందరికీ మంచి అవకాశంగా దాన్ని వేదికగా ఉపయోగించారు ఇలాంటి మంచి కార్యక్రమం శ్రేతాశ్వన్ జరుగుతుంది ఆయనకు అనుబంధంగా వాళ్ళకి అనుబంధంగా వాళ్ళని ఎంకరేజ్ చేసి మేము కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది సార్ ఆ ఈ యొక్క కార్యక్రమం కూడా మేము కూడా దిగ్వియగం ఈ సెలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం మీకు సెలెక్ట్ చేస్తూ ఉన్నది